హలో ఫ్రెండ్స్, ఈరోజు అత్తయ్య చేసిన మామిడికాయ చేపల పులుసు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. చేప ముక్కలకి ఇలా ఉప్పు, కారం, పసుపు కలిపి ఉంచుకోవాలి. పులుసులో కావాల్సిన మసాలా పేస్టు, ఆనియన్ టమాటా పేస్టు. మామిడికాయ చేపల పులుసు కదండి, అందుకే ఇలాంటి రెండు పుల్లటి మామిడికాయలు తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ సైజు ఉండలో చింతపండు తీసుకుని కడిగి పావు గంట సేపు నానబెట్టి ఉంచాలండి. పావు టీ స్పూన్ సాజీరా, 2 స్పూన్లు జీలకర్ర, 4 స్పూన్లు ధనియాలు, 5-6 లవంగాలు తీసుకుని మసాలా పేస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ మాకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, సో అందుకే నేను ఇందులో అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అవసరం లేదండి. ఈ మసాలాలన్నీ పైన పేస్ట్ లాగా చేసుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలకి 2 స్పూన్లు దొడ్డుప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం వేసుకుని చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఇలాంటి గిన్నెలో 4 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక 10-15 పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ టమాటో పేస్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇందులోనే మసాలా పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి ఉంచుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకోవాలి. తగినంత ఉప్పు, 3 స్పూన్ల కారం వేసుకుని కలుపుకోవాలండి. ముందు మనం చేపలకి ఆల్రెడీ ఉప్పు కారం వేసాం కదండి, చూసుకుని ఉప్పు కారం వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. పులుసులో మనం ఆయిల్ కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసి మెల్లగా కలుపుకోవాలండి. ముందుగానే నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు పులుసు వేసుకుని మెల్లగా కలుపుకోవాలండి. ఎప్పుడైనా సరే చేపల కూర వండేటప్పుడు గరిటెతో అస్సలు తిప్పొద్దు, ఇలా మెల్లగా చేత్తోనే తిప్పుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూసారా, పులుసు అనేది కుతకుతలాడుతుంది కదా. ఇప్పుడు ఇందులో మామిడికాయ పీసెస్ యాడ్ చేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మెల్లగా తిప్పుకొని ఒక పావు గంట సేపు మూత పెట్టి ఉంచుకోవాలండి. చూసారా, కూర అనేది రెడీ అయిపోయిందండి. కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.